నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ప్రధానంగా తెలంగాణలో అయితే మరొక ప్రాంతీయ పార్టీ ఆవిర్భవించింది. అది గత కొద్ది రోజులుగా బీసీల కోసం పోరాటం చేస్తూ జనాభా దామాషా ప్రకారంగా రాజకీయ రిజర్వేషన్ కావాలి, రాజ్యంలో వాటా కావాలి అంటూ మరి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అయితే గత కొద్ది రోజులుగా మరి పోరాటం చేసిన సంగతి మీకు తెలిసినదే. ఎట్టకేలకు మరి సెప్టెంబర్ పదిహేడున అయితే మరి తెలంగాణ విమోచన దినోత్సవం, మరి తెలంగాణ రాష్ట్రాన్ని అటు మరి భారతదేశంలో విలీనం చేసినటువంటి ఆ సందర్భంలో అయితే మరొక వైపు పెరియారు జయంతి సందర్భంగానైతే ఈ యొక్క మరి తీన్మార్ మల్లన్న తన పార్టీని ప్రకటించారు. గతంలో ఏదైతే మరి బీసీ యునైటెడ్ ఫ్రంట్ని స్థాపిస్తున్నట్టు తెలి తెలిసినటువంటి మనం చూసాం. కానీ అనూహ్యంగానైతే తెలంగాణ రాజ్యాధికార పార్టీని అయితే స్థాపించినట్లుగా తీన్మార్ మల్లన్న నిన్న జరిగినటువంటి తాజ్ బంజార్ హోటల్లో జరిగినటువంటి దాంట్లో అయితే మరి ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానైతే మరి రాష్ట్ర అధ్యక్షులు అయితే తీన్మార్ మల్లన్నగా ఉన్నారు. మరి మరి సంబంధించిన ప్రధాన కార్యదర్శిగానైతే అక్కడ మరి రజనీతో పాటు మరి హరిశంకర్ గౌడ్, మరి ఏదైతే ఇంకా సంబంధించినటువంటి దాంట్లో వట్టే జానయ్య, భావన, మరి ప్రధానంగా రాష్ట్ర కమిటీని అయితే కొంతమంది పేరు అనౌన్స్మెంట్ జరగడం జరిగింది. సో అక్కడ ప్రధానంగా తన జెండా రంగులని మనమైతే చూస్తే మొదటగా ఎరుపు ఉంది. అది ఎరుపు అనేది పోరాటానికి చిహ్నమని, మరొక వైపు కింద మరి గ్రీన్ కలర్ పచ్చ కలర్ రైతులకు సంబంధించినటువంటి పంటల యొక్క మరి చిహ్నమని, మరి మధ్యలో అయితే వరి గొలుసు అని దాన్ని పెట్టి కార్మికులకు కర్షకులకు ఉపయోగపడే విధంగా మరి ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులను జోడించి మధ్యలో ఒక చక్రం లాగా పెట్టి మరి అందులో పిడికిలు బిగించి మరి పోరాటటువంటి చిహ్నాన్ని అయితే ఇటు చేయడం జరిగింది. మరొక వైపు కూడా ఒక గీతాన్ని ఆవిష్కరించారు. జనాభా ఎంతనో మరి వారకు వారికంత వాటా కావాలి, జనం జనం ప్రభంజనం అనేటువంటి ఒక మరి పాటనైతే ఆవిష్కరించినటువంటి సందర్భాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక చూస్తే తెలంగాణలో ప్రధానంగా మరి స్థానికంగా ఉన్నటువంటి మరి పార్టీ బీఆర్ఎస్. ఆ బీఆర్ఎస్తో పాటు మరికొన్ని పార్టీలు ఉన్నాయి. కానీ ఇప్పుడైతే తెలంగాణ సాధించుకున్న తర్వాత ఉనికిలో ఉన్నటువంటి ఆ పార్టీ అయితే బీఆర్ఎస్. భారత మరి రాజ్య సమితి అనేటువంటి టీఆర్ఎస్ని మరి బీఆర్ఎస్గా మరి మరి చేసినటువంటి విషయం తెలంగాణ తెలిసిందే. బీఆర్ఎస్ మరి భారత రాష్ట్ర సమితిగా మనం దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. దానికి పోటీగానే మరి తీన్మార్ మల్లన్న మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగించి ఎమ్మెల్సీ అయిన అనంతరం మరి అప్పటి నుంచే పార్టీకి మరి ఆ, ప్రధానంగా ఎలక్షన్స్ కంటే ముందు మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మరొక వైపు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి కేసీఆర్ని గద్దె దించడంలో అయితే మరి తీన్మార్ మల్లన్న పాత్ర అయితే ఎనలేని కృషి చేశారు. అనేక కేసులకు మరి బల బలైనటువంటి సందర్భం అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇదే విషయంలో జైలుకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. మరి అప్పుడు ఆ, ఏదైతే అనేక పోరాటాలు చేసి బీసీ నినాదాన్ని ఎత్తుకొని అనేక మందితోటి కలిసి మరి B C political J A C seven two double zero Teenmar Mallanna team అంతా కలిసి కూడా మరి ఫైనల్గానైతే ఒక స్థానిక ప్రాంతీయ పార్టీని తెలంగాణ మరి రాజ్యాధికార పార్టీగానైతే తీసుకొచ్చారు. తెలంగాణ రాజ్యాధికారం అంటే తెలంగాణలో రాజులు కావడము, మరి జనాభాల ప్రకారంగా రాజ్యాన్ని అనుభవించాలి, వాటా కావాలనేటువంటి ఉద్దేశంతో అయితే ఈ విధంగానైతే పార్టీని ప్రకటించడం జరిగింది. అక్కడ చాలా మంది మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ కావచ్చు, మరి ఇటు ఆ మీడియాలు చాలా మాట్లాడుతూ ఉన్నాయి. పార్టీ నిలుస్తుందా, ఎందుకోసం పార్టీ పెట్టారు, మరి జూబ్లీ హిల్స్లో సంబంధించినటువంటి ఆ, మరి ఉప ఎన్నిక కోసమా, ఏదైతే మరి తెలంగాణ రా వచ్చేటువంటి ఉప ఎన్నికల కోసమా, స్థానిక ఎన్నికల కోసం అంటే తీన్మార్ మల్లన్న ఎప్పటి నుంచో బహుజనుల కోసం ఒక పార్టీ ఉండాలి అని చెప్పేసి గట్టిగా కొట్లాడే వ్యక్తి. ఏదైతే బీసీ నినాదం అయితే మరి బ్రహ్మాండంగానైతే తీన్మార్ మల్లన్న ముందుకు తీసుకెళ్లారు. తీన్మార్ మల్లన్న గతంలో కూడా జై భీమ్ నినాదంతో మరి రాజ్యాంగాన్ని రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తూ క్యూ న్యూస్ స్థాపించి క్యూ న్యూస్ తో ద్వారా మరి బీఆర్ఎస్ ని గద్దెదించినటువంటి ఘనత తీన్మార్ మల్లన్నకు ఉన్నది. ఇప్పటికైతే తను అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం నిద్ర పోకుండా ప్రధానంగా తను ఎమ్మెల్సీ కావ అయ్యే విషయంలో కూడా టికెట్ ఇచ్చి చాలా మంది ఓడగొడదామని ప్రయత్నం చేసేటప్పుడు సొంత శక్తితోటి తన Teenmar Mallanna team seven two double zero team తోటి మరి అక్కడ నిలబడి గెలిచారు గెలిచారు అనంతరం తనని పా- పార్టీలో అనివార్య కారణాల వల్ల తను సస్పెండ్ చేశారు. సో అనేక ఇవి రీజన్స్ చూస్తే మరి తీన్మార్ మల్లన్న ఇప్పటికైతే మొదటగా తన క్యూ న్యూస్ ఆఫీస్ స్థాపించిన తర్వాత ఇటు ఆ, మరి జై భీమ్ నినాదంతో చాలా మందికి ప్రజలకు జై భీమ్ నినాదాన్ని తన సోషల్ మీడియా, డిజిటల్ మీడియా ద్వారా బహిర్గతం చేయడం జరిగింది. అదే విధంగా ప్రధానంగా ఇప్పుడు చూస్తే బీసీ గుణ కుల గణన లెక్కల ప్రకారంగా కూడా ప్రభుత్వం మరొక వైపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచిందని చెప్పాలి. తీన్మార్ మల్లన్న ఇంత సాహసం చేశారు. బీసీ పొలిటికల్ జేఏసీ ఏర్పాటు చేసి అనేక సందర్భాలలో అయితే మరి ఇక్కడ మీటింగ్స్ ఏర్పాటు చేసేటువంటి సందర్భంలో అయితే ప్రజల ద్వారానైతే తీన్మార్ మల్లన్నకి అనేక మద్దతు అయితే లభిస్తుంది. ఇది బీసీ పార్టీ, బహుజనుల పార్టీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు వాటా దక్కాలి, రాజ్యంలో వాటా రావాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలి, మనం ఎవరి దగ్గరనో బిచ్చం అడుక్కోవాల్సిన పరిస్థితి ఏంది, టికెట్లు మనమే ఇచ్చుకుందాం అనేటువంటి నినాదంతోనైతే ఒక ఆత్మగౌరవ మరి జెండాను ఆవిష్కరించి పార్టీ ప్రారంభించినటువంటి సందర్భం అయితే నెలకొంది. దీనిపైన చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, పార్టీ నిలుస్తుందా అంటే ఏది అయినా కూడా మనము అయినా వెంటనే సాధించలేదు, కొంత సమయం పడుతుంది. దానికి సంబంధించినటువంటి మరి పార్టీ అని నిర్మాణం కానీ, కార్యకర్తలు కానీ, మరి జిల్లా వ్యాప్తంగా కూడా నియోజకవర్గాల వ్యాప్తంగా ప్రణాళిక దానికి సిద్ధంగా ఉంటుంది. ఇన్ని రోజుల కంటే ఇప్పుడు ఇంకా రానున్న రోజులు అటువంటి మ్యాన్ పవర్ ఎక్కువ అవుతుంది. దయచేసి ప్రజలారా, బీసీల కోసం మరి అన్యాయం జరుగుతుంది అనేటువంటి నినదించేటువంటి చాలామంది గతంలో ఏదో చేశారు. ప్రస్తుతానికైతే మల్లన్న దానికైతే రోల్ మోడల్గా నిలిచి దాన్ని ముందుకు తీసి తీసుకొచ్చి ఇక బీసీల నినాదాన్ని, బీసీలకు న్యాయం తీన్మార్ మల్లన్న ద్వారా అవుతుంది అని చెప్పేసి సమాజాన్ని నమ్ముతుంది. మరి ఈ తీన్మార్ మల్లన్న వెంటనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా ఎక్కువగా మరి మరి ఈ సమావేశాలలో పాల్గొన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. సో ఇంత మరి చాలా అనుకున్నటువంటి డేర్ ఇటీవల కూడా తన పైన కొంతమంది అగ్రవర్ణ పార్టీలకు సంబంధించిన నాయకులు దాడి చేశారు, కాల్పులకు మరి గురైనటువంటి సంగతి మీరు చూసినటువంటి విషయమే. ఇట్లా అనేక కార్యక్రమాలు తాను అనుకుంటే ఇంప్లిమెంటేషన్ చేయడానికి ముందుకొచ్చేటువంటి వ్యక్తి young dynamic leader Teenmar Mallanna అని ప్రజల నుండి నిన్న మనం అక్కడికి వెళ్ళినాం. తాజ్ కృష్ణ హోటల్లో అయితే చాలా మంది ప్రజలు తీన్మార్ మల్లన్నకు మద్దతు ఇస్తా ఉన్నారు. మరి మద్దతు అనేది వేరు, ప్రత్యక్షంగా రాజకీయాలకు వచ్చి మరి రాజ్యాన్ని సాధించాలనేటువంటి క్రమంలో అనేక క్రమాల ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ప్రజలారా దయచేసి ఆలోచించండి, ఇకనైనా మనం అగ్రవర్ణాల పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళ మోచేతి నీళ్లు తాగే బయటకు వచ్చి మన రాజ్యం నిర్మించుకుందాం, మన పరిపాలన మనం చేద్దాం. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తెలంగాణలో మరి మరి ఐక్యం కావాల్సినటువంటి సందర్భం ఉంది. ఈ వైపు ఇటు చూస్తే మరొక వైపు అనేక కులాలుగా విడగొట్టినటువంటి బీసీ సమాజం ఏకమైతుందా అంటే అది ఏకం చేయడం తీన్మార్ మల్లన్నతోనే సాధ్యమైతుందని అక్కడ ప్రజలైతే చెప్తా ఉన్నారు. ఇదే కాక అక్కడ పార్టీ ఏర్పాటు చేసుకుంటే ఆ ఫ్లెక్సీలను కూడా స్థానికంగా ఉన్నటువంటి మరి అధికారులు నాయకులు తొలగించారు, ఫ్లెక్సీలు చింపరని ఆగ్రహం వ్యక్తం చేసేటువంటి సందర్భం అయితే మనం చూస్తాం. మొత్తానికైతే గతంలో ఆయనతో పాటు పనిచేసినటువంటి తన టీంకి అయితే మరి ముఖ్యంగా మరి seven two double zero movement కావచ్చు, తీన్మార్ మల్లన్న మూమెంట్ కావచ్చు, పొలిటికల్ జేఏసీ మరి బీసీ పొలిటికల్ జేఏసీలో పనిచేసినటువంటి ప్రధాన వాళ్ళకు జిల్లాల వారీగా కూడా ఇన్ఛార్జ్గా ప్రకటిస్తాం, ఇది మన పార్టీ బహుజన పార్టీ మరి పనిచేసే వాళ్ళకి అవకాశం ఉంటుంది అని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఇక ఇదే కాదా, తాను సీఎంగా గెలిస్తే తన పార్టీని అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి రెండు ఎకరాల భూమిని, దళితుల కుటుంబానికి రెండు ఎకరాల భూమిని ఇస్తానని చెప్పేసి అయితే తీన్మార్ మల్లన్న మొట్టమొదటి హామీ అయితే ఈ సమావేశం ప్రకటించడం జరిగింది. వస్తుందా రాదా అని విమర్శించే వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. తీన్మార్ మల్లన్న గారు all the best. N K twenty four T V channel ద్వారా నుంచి మీకు చెప్తా ఉన్నాం, మీరు ప్రయత్నం చేయండి.
ర- ఏ ఏ రోజు కూడా రాత్రికి రాత్రి మన స్వతంత్రం రాలేదు. తెలంగాణ కూడా అరవై ఏళ్ళు కొట్లాడుకుంటూ వచ్చింది తెలంగాణ. సో ఇలా మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. బీసీలకు, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గం కోణంలో ప్రజలకు న్యాయం కావాలని మీరు ఈ- ఈ ఈ వేసే స్టెప్కి అయితే మేము సెల్యూట్ చేస్తా ఉన్నాం. మీ వెనుకనే మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ సమాజం ఉంటుంది అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున మరి సోషల్ మీడియాలో కావచ్చు, నిన్న బహిరంగంగా కూడా తాజ్ హోటల్ కృష్ణాలో అయితే మంది సరిపోలేదు, అంతమంది ఆ, వచ్చారు. సో ఇది చూస్తేనైతే అనిపిస్తుంది. బట్ ఇక ఓట్ల విషయంకి వెళ్తే మరి ఏం జరుగుతుంది, ఏంటిది అనేటువంటి ఒక విషయాన్ని కోణంలో ఆలోచించాలి. ప్రజలారా, మనకంటూ ఒక హక్కు వచ్చింది, మనకంటూ ఒక రోజు వచ్చింది. ఇది పోతే మళ్ళీ రాదు. దీని అవకాశం ఉంది, వినియోగించుకోండి. ఓటుకు నోటు తీసుకోకుండా మన పార్టీని గెలిపించుకోవాలి అని తీన్మార్ మల్లన్న టీం అటు ఆ, మరి పోటీ ఇప్పుడు ఏదైతే మరి టీఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీని అయితే కోరడం జరిగింది. ఈ- ఈ విధంగానైతే తీన్మార్ మల్లన్న పార్టీని స్థాపించి మరి కొంతమందిలో అయితే ఉత్సాహాన్ని నింపుతా ఉంది, మరి కొంతమంది దీన్ని విమర్శిస్తా ఉన్నారు. విమర్శలు అనేటి సద్విమర్శ చేసుకోవాలి. విమర్శ వచ్చేటువంటి క్రమంలో కూడా దాన్ని తట్టుకునేటువంటి కెపాసిటీ ఉండాలి. మల్లన్న గారు, నిజంగా మీరు చాలా మంచి ఆ, గొప్ప కార్యక్రమాన్ని తీసుకున్నారు. మీరు ఆ రోజు చెప్పారు, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురాను, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కూడా అధికారం తీసుకురాను అని చెప్పేసి మాట్లాడి మీరు ఇప్పుడు సొంతంగా ఒక ప్రాంతీయ పార్టీని పెట్టారు అంటే ఆ గుండె ధైర్యానికి అయితే మేము మెచ్చుకోక తప్పదు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఆల్ the best Mallanna గారు. ఆ టీం కూడా విజయం సాధించాలి, బహుజనుల కోసం రాజ్యం రావాలి, మన రాజ్యం పరిపాలించాలని చెప్పేసి ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆకాంక్షిస్తా ఉంది. Thank you, ధన్యవాదాలు.
ఓ అన్నా, మీరేసే అడుగు ప్రజల కోసమే, మీకున్న సంకల్పం ప్రజాక్షేమమే. ఓ అన్నా, మీరేసే అడుగు ప్రజల కోసమే, మీకున్న సంకల్పం ప్రజాక్షేమమే.